రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలోని కలికోట సూరమ్మ చెరువు ప్రాజెక్టును సిరిసిల్ల, జగిత్యాల జిల్లా కలెక్టర్లతో కలిసి విప్ ఆది శ్రీనివాస్ సందర్శించారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే కథలాపూర్, మేడిపల్లి, భీమారం మండలాల రైతులకు సరిపడా సాగునీరు అందుతుందని ఎమ్మెల్యే తెలిపారు. సూరమ్మ ప్రాజెక్టుతో పాటు ఫజుల్ నగర్, మర్రిపల్లి, జోగాపూర్ ఆయకట్టు కాల్వల నిర్మాణానికి అవసరమైన ప్రతిపాదనలు సిద్ధం చేసి ముఖ్యమంత్రికి అందజేయాలని కలెక్టర్లను ఆదేశించారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్తో కలిసి కలికోట సూరమ్మ చెరువు ప్రాజెక్టును ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సందర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కలెక్టర్లకు సూరమ్మ ప్రాజెక్టు వివరాలు తెలియజేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలోనే సూరమ్మ ప్రాజెక్టు మంజూరైనట్టు గుర్తు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో సూరమ్మ ప్రాజెక్టు పనులు నత్తనడకన సాగాయన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ ప్రాజెక్టుపై పూర్తి అవగాహన ఉందన్నారు. స్మాల్ ప్రాజెక్టు బిగ్ ఆయకట్టు కార్యక్రమంలో భాగంగా సూరమ్మ ప్రాజెక్టు నిర్మాణం కోసం 50 కోట్లు, ఫజుల్ నగర్, మర్రిపల్లి, జోగాపూర్ ఆయకట్టు కాల్వల నిర్మాణానికి 240 కోట్ల మేరకు నిధులు అవసరమవుతాయని చెప్పారు. ఈ మేరకు ప్రతిపాదనలు సిద్ధం చేసి సీఎంకు అందజేయాలని కలెక్టర్లను ఆదేశించారు.
అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీరిచ్చే ప్రాజెక్టులను తొలుత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పినటువంటి సంకల్పం తీసుకున్నప్పుడు కలికోట సూరమ్మ ప్రాజెక్టు దగ్గరికి వారు గతంలో పీస్ అధ్యక్షుని హోదాలు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూసిన సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని 2005లో అప్పుడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి 1737 కోట్లు మంజూరు చేసినటువంటి దానిలో కూడా ఉన్న నిధులతోటి కలికోట సూరమ్మ వరకు Yellampalli Sripada project stage 2 phase 1 లోపల కంప్లీట్ చేయమని, ఆ తదుపరి స్టేజ్ 2 ఫేజ్ 2లో కలికోటల నుంచి కుడిఎడమ కాలువల ద్వారా 42,000 ఎకరాలకు నీరిచ్చేటువంటి దానికి సంబంధించినటువంటి పనుల పురోగతిని గౌరవ కలెక్టర్లు ఇద్దరు కూడా స్వయంగా మేము కలిసి పరిశీలించడం జరిగింది. సంబంధిత ఇంజనీరింగ్ అధికారులు కూడా వీలైనంత తొందరలో వీటి పనులను పూర్తి చేయాలని చెప్పినటువంటి ఆదేశాలతో పాటు ప్రభుత్వం ద్వారా ఇచ్చేటువంటి నిధులను కూడా వెంట వెంటనే తీసుకురావడం కోసం ఓ ప్రయత్నం చేయాలని చెప్పిన ఆలోచనతో ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. ఉదయం
రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి టు మోత్కురావుపేట వరకు నిర్మిస్తున్న రోడ్డును కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి విప్ క్షేత్రస్థాయిలో సందర్శించారు. రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేయడానికి చేపట్టాల్సిన చర్యలపై ఆరా తీశారు. అటవీ శాఖ, ఆర్అండ్బి అధికారులు రోడ్డు నిర్మాణానికి చేపడుతున్న చర్యలను ప్రభుత్వ విప్ జిల్లా కలెక్టర్కు 6.5 కిలోమీటర్ల మేరకు రోడ్డు నిర్మాణం ఇప్పటికే పూర్తయిందని ఏఈ వివరించారు. మిగతా 3.4 కిలోమీటర్ల నిర్మాణం కోసం అటవీ శాఖ నుండి అనుమతి రావాల్సి ఉందని చెప్పారు. అటవీ శాఖ నుండి అనుమతి వచ్చేలా చర్యలు తీసుకోవాలని జిల్లా అటవీ శాఖ అధికారిని ప్రభుత్వ విప్ ఆదేశించారు. ఆయన వెంట DFO Balamani, RDO Rajeshwar, R&B AE Satish, స్థానిక ప్రజాప్రతినిధులు ఉన్నారు.